Crime Counter Newsకి స్వాగతం. మంచిర్యాల రిపోర్టర్ పులి మధునేష్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్. డిసెంబర్ రెండు సోమవారం రోజున సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సింగరేణి గని కార్మిక సంఘ కార్యాలయం ఆవరణలో సమావేశం నిర్వహించడం జరిగింది.
సింగరేణిలో ముప్పై వేలకు పై పైగా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లెవెన్త్ పిఆర్సీ ఇచ్చినటువంటి సందర్భంగా రిటైర్మెంట్ వయస్సు అరవై ఒక్క సంవత్సరాలుగా రాష్ట్రంలో నిర్ణయించింది. సింగరేణిలో ఇప్పటిదాకా పర్మనెంట్ కార్మికులకు అరవై సంవత్సరాల పదవీ విరమణ వయసు ఉంది. ఇంకొక సంవత్సరం పెంచింది. మొత్తం కోల్ ఇండియా చూసినప్పుడు అరవై సంవత్సరాలే ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల సింగరేణిలో ఉన్నటువంటి పర్మనెంట్ కార్మికులకు కూడా అరవై ఒక్క సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్గా నిర్ణయించారు. సరే, దీంట్లో కోల్ ఇండియా లెవెల్లో అరవై అరవై సంవత్సరాలకే పిఎఫ్ ఉంది. కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా తిరిగి ఇక్కడ అరవై ఒక్క సంవత్సరాల రిటైర్మెంట్ ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని అమలు చేస్తూ ఉన్నారు సింగరేణిలో. మేము ఇక్కడ కోరేటువంటి సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా అరవై ఒక్క సంవత్సరాల పదవీ విరమణ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పర్మనెంట్ కార్మికులకు ఎట్లా మీరు ఇస్తూ ఉన్నారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఉన్నది కనుక వాళ్ళతో సింగరేణిలో పర్మనెంట్ వాళ్ళకు కూడా అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మిగతా ఉద్యోగులందరికీ ఇస్తున్నప్పుడు సింగరేణిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి మీరు ఎందుకు అమలు చేయటం లేదు? కనుక మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రధానంగా సింగరేణి యాజమాన్యాన్ని కోరేటువంటిది, రేట్ కాంట్రాక్ట్ కార్మికులకు కూడా అరవై సంవత్సరాలు కాదు అరవై ఒక్క సంవత్సరాల దాకా వాళ్ళు చేసే విధంగా సర్క్యులర్ ఇష్యూ చేయాలి. ఇది న్యాయబద్ధమైంది. ఎందుకంటే పర్మనెంట్ కార్మికులకు ఇస్తున్న ఇదే సంస్థలో కాంట్రాక్ట్ కార్మికులకు ఎందుకు ఎవరు? వాళ్ళు కూడా కాంట్రాక్ట్ కార్మికులే కదా వాళ్ళు. కనుక ఇప్పటిదాకా అరవై సంవత్సరాలు దిగిపోమని చెప్తా ఉన్నారు. అట్లా కాదు, పర్మనెంట్ కార్మికులు ఏదైతే అరవై ఒక్క సంవత్సరాలు దిగిపోతుండ్రో వీళ్ళకు కూడా అరవై ఒక్క సంవత్సరాలు డ్యూటీ చేసుకునేటువంటి విధంగా వీళ్ళకి ఏమీ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏం లేవు. కనీసం ప్రభుత్వం ఏదైతే అరవై ఒక్క సంవత్సరాలు చేసిందో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా అరవై ఒక్క సంవత్సరాల రిటైర్మెంట్ ఏజ్ తోటి సర్క్యులర్ ఇష్యూ చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సింగరేణి అధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.